ఓం నమో వెంకటేశాయ. తిరుమల వచ్చే భక్తునకు ముఖ్యమైన సమాచారం. డిసెంబర్ ఇరవై ఏడు నుంచి జనవరి పది రెండు వేల ఇరవై ఆరు వరకు తిరుమల దర్శన విధానంలో భారీ మార్పులు అమలులో ఉంటాయి. డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో మాత్రమే తిరుపతిలో ఎస్ఎస్డి ఉచిత దర్శన టోకెన్లు ఇస్తారు. ఇవి డిసెంబర్ ఇరవై తొమ్మిది దర్శనానికి మాత్రమే చెల్లుబాటవుతాయి. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన టికెట్ లేదా టోకెన్ ఉన్న భక్తులకే అనుమతుంటుంది. టికెట్ లేకుండా తిరుమల వెళితే తిరిగి పంపిస్తారు. డిసెంబర్ ముప్పై వైకుంఠ ఏకాదశి, డిసెంబర్ ముప్పై ఒకటి వైకుంఠ ద్వాదశి, జనవరి ఒకటి న్యూ ఇయర్ రోజుల్లో సాధారణ భక్తులకు పూర్తిగా దర్శనం మూసివేస్తారు. ఈ మూడు రోజులు కేవలం మూడు వందల రూపాయలు ఈ డిప్ విజేతలు మరియు వీఐపీ ప్రోటోకాల్ పాస్ ఉన్నవాళ్లకే దర్శనం ఉంటుంది. జనవరి రెండు నుంచి జనవరి ఎనిమిది వరకు వైకుంఠ ద్వార దర్శనం అందరికీ ఓపెన్ ఉంటుంది. ఈ సమయంలో టోకెన్లు అవసరం లేదు. నేరుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోకి వెళ్ళాలి. అయితే రద్దీ అత్యధికంగా ఉండటంతో పద్దెనిమిది నుంచి ముప్పై గంటల వరకు వెయిటింగ్ ఉండే అవకాశముంది. ఈ కాలంలో సీనియర్ సిటిజన్, ఇన్ఫాంట్ మరియు ప్రత్యేక దర్శనాలు రద్దు చేస్తారు. జనవరి ఎనిమిది వైకుంఠద్వార దర్శనానికి చివరి రోజు కాబట్టి మధ్యాహ్నం లోపల క్యూలోకి వెళ్లడం మంచిది. జనవరి తొమ్మిది నుంచి మళ్లీ సాధారణ పరిస్థితులు ప్రారంభమవుతాయి. తిరుపతిలో ఎస్ఎస్డి టోకెన్లు తిరిగి అందుబాటులోకి వచ్చే అవకాశముంది. జనవరి పది నుంచి ఉచిత సర్వదర్శనం మరియు మూడు వందల రూపాయల దర్శనం సాధారణంగా కొనసాగుతాయి. తేదీ క్లారిటీ లేకుండా ప్రతి భక్తుడు టికెట్ లేకుండా తిరుమల వెళ్లకుండా ముందుగానే సరైన ప్లాన్ చేసుకోవడం తప్పనిసరి. ఓం నమో వెంకటేశాయ.